ఇప్పుడు టైం వచ్చేసి 10:15 అయితే అవుతుంది. రోజు 9ంటికే పడుకునే మా బుడతలు అయితే ఇవాళ ఇంకా పడుకోలేదు కూడా. ఈ జనరేషన్లో ఈ టైంకి ఇంకా పడుకోకపోవడం అనేది అంత ఆశ్చర్యం ఏం కాదు. ఇప్పుడు పిల్లలు అయితే చాలా వరకు ఎర్లీగా అయితే అసలు పడుకోవట్లేదు. కానీ మా వాళ్ళు వచ్చేసి 9 o'clock కల్లా పడుకుని పోతారనమాట డైలీ. కానీ ఎప్పుడన్నా లేట్ అయింది అనుకుంటే 10 or 10:15 ఈ లోపు పడుకుంటారు. కానీ ఆ రోజు లేట్ అయిన రోజు మాత్రం నాకు ఉంటుంది చూడండి. ముందు వాళ్ళు నిద్రపోకపోవడమేమో కానీ నాకు వాళ్ళు పడుకోకపోతే నీరసం వచ్చేస్తుంది. వాళ్ళు పడుకున్నప్పుడు నేను ఏమన్నా పడుకుంటానా అలా అని చెప్పేసి లేదు, మొబైల్ చూస్తూ అలా అయితే కూర్చుంటాను. కానీ వీళ్ళైతే పడుకోలేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక దూల పని చేస్తూ ఇలా అయితే చూస్తూ ఉంటారు. ఈరోజు అయితే ఇక్కడ వచ్చేసి ఖాళీగా టీవీ అయితే పక్కన పెట్టేసాము. సో ఇది వచ్చేసి కొత్త టీవీ. ఈ టీవీ వచ్చేసి యూజ్ చేయకుండా నార్మల్గా పక్కన అయితే పెట్టాము. రిపేర్ కూడా ఏం రాలేదు. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ ఇప్పటికైతే 2 టీవీలు అయితే ఉన్నాయి. 3 పొయ్యిలు ఉండకూడదు అన్నట్లుగా 3 టీవీలు ఉండకూడదు అని అయితే ఎవరో చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి టీవీ కూడా పెట్టుకోకుండా ఇలా అయితే పక్కన పెట్టేశాము. సో పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకుంటాము, లేదంటే ఏదో ఒకటి అయితే చేద్దామని చెప్పేసి ప్రస్తుతానికి అయితే ఇలా పక్కన పెడితే దీన్ని మాత్రం ఎప్పుడు పగలగొడదామా అని డైలీ మా వాడైతే దీని మీదే కన్ను అనమాట. ఎప్పుడన్నా కానివ్వండి కొంచెం సందు దొరికితే వచ్చేసి దీని దగ్గర అయితే కదులుతూ దీన్ని అయితే లాగేస్తూ ఉంటాడు. సో ఇప్పుడైతే ఈ టీవీకి అయితే కాపలా కాస్తూ వీళ్ళకి కాపలా కాస్తూ అయితే ఇలా కూర్చున్నాను. ఇంకా మా బుడ్డది వచ్చేసి మా బుడ్డది చూడండి, మా వాడు ఇప్పుడు యాపిల్ తింటూ మా బుడ్డదానికి కూడా ఒక ముక్క ఇచ్చాడు. సో ఇంకా అదైతే పట్టుకొని పళ్ళు లేవు కదా ఇంకా చప్పరిస్తూ అయితే ఇలా అయితే కూర్చుంది. ఈరోజు మా బుడ్డదైతే ఒక కొత్త ఆట నేర్చుకుంది. ఆట ఏంటో అనేది మీరే చూసేసేయండి, భలే కామెడీగా అయితే చేసేది చూడండి. మళ్ళీ ఇదిగో అదిగో ఫోన్. మా వాళ్ళతో మాత్రం అసలు ఇలా గొడవ చేస్తుంటే నాకు మాత్రం వచ్చేస్తుంది నీరసం ఒకవైపు నుండి. ఇప్పుడు ఈ టైంలో నాకు వీళ్ళని పడుకోబెడదాము అని నేను చూస్తుంటే మా వాడైతే ఇప్పుడు డే టైంలో నేను చెప్పు రైమ్స్ చెప్పు అని చెప్పేసి కొన్ని రైమ్స్ అయితే నేర్పిస్తున్నాను, ఈ ఇయర్ స్కూల్కి పంపిద్దామని చెప్పేసి. సో ఆ రైమ్స్ అన్నీ ఇప్పుడు గుర్తు తెచ్చుకొని పడుకోకుండా ఉండడం కోసం వాడికి ఏదో ఒక రీజన్ వెతుక్కోవాలి కాబట్టి నీకు నేను రైమ్స్ చెప్తాను మమ్మీ అని. వీళ్ళు నైట్ టైము 10 అయినప్పుడు పడుకోకపోతేనే నేను ఇంత అయితే ఫీల్ అయిపోతున్నాను కదా, వీళ్ళు గొడవకి నీరసం వచ్చేస్తుంది అని చెప్పేసి.
కొంతమంది పిల్లలు అయితే అసలు నైట్ మొత్తం మెలుకొని అయితే ఉంటారు. ఒక్కొక్కళ్ళు డే టైం పొద్దున్నే 3 o'clock ఆ టైం వరకు అట్లా అయితే పడుకుంటారు కదా. సో వాళ్ళతో పాటు మెలుకొని ఉండి వాళ్ళతో ఆడుకునే వాళ్ళకి మాత్రం వాళ్ళ అమ్మ వాళ్ళకి అసలు చాలా గ్రేట్ అండి. నా వల్ల అయితే అస్సలు కాదు. విక్రమ్ కూడా చిన్నప్పుడు అసలు ఇబ్బంది అయితే ఇలా అయితే పెట్టలేదు, నైట్ టైం మేల్కొని ఉంటాం కానీ అట్లాగా. కాకపోతే 2 అవర్స్కి ఒకసారి బాటిల్ ఫీడ్ అప్పుడు విక్రమ్కి, సో బాటిల్ ఫీడ్ కోసం అయితే లేచేవాడు. సో కరెక్ట్గా ఫీడ్ తీసుకొని ఇంకొక 10 మినిట్స్లో 2 అవర్స్ అవుతుంది అనగా అయితే లేచేవాడు. సో ఫీడింగ్ ఇవ్వంగానే అయితే పడుకునేవాడు. ఒక్కొక్కసారి అయితే నైట్ టైంలో ఒక 1 or 2 hours వరకు అయితే ఆడుకునేవాడు. అది కూడా ఫస్ట్ 5 మంత్స్ వరకే అట్లా ఆడుకున్నాడు. 5 మంత్స్ తర్వాత నుండి కూడా ఎప్పుడూ కూడా నైట్ టైం లేవటం, నైట్ టైం ఆడవటం అవి అయితే తెలియదు. ఏదన్నా ఒంట్లో బాగోపోతే తప్పించి. ఆ 5 మంత్స్ కూడా ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాను కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే అనిపించలేదు. ఎందుకంటే నైట్ టైము ఫీడింగ్ ఇచ్చేది కూడా బాటిల్ ఫీడ్ కాబట్టి అమ్మకైతే అలవాటు చేశాను. సో ఇంకమ్మ ఫార్ములా మిల్క్ కాబట్టి బాటిల్లో పాలైతే కలిపేసుకొని నాతో అయితే పని లేదనమాట. ఇంకా అమ్మ దగ్గర పడుకోబెట్టేసుకొని అమ్మే ఇంకా లేచినప్పుడు బాటిల్ ఫీడు, ఇంకా పౌడర్ మిల్కే కదా, సో పౌడర్ అయితే వాటర్ వేడి చేసుకొని ముందుగానే కెటిల్లో అయితే దగ్గర పెట్టుకునేవాడు. సో ఇంకా వాటర్ అయితే కెటిల్లో అయితే త్వరగా హీట్ అయిపోతాయి కదా, సో కెటిల్లో అయితే వెంటనే స్విచ్ ఆన్ చేసుకొని కొంచెం గోరువెచ్చలు అవ్వగానే అయితే అమ్మ ఫీడింగ్ అయితే బాటిల్ అయితే కలిపేసుకొని ఇంకా ఫీడింగ్ అయితే తాగిచ్చేది. చాలా వరకు అయితే ఒక్కొక్కసారి మేల్కొని ఉండేవాడు. ఒక 1 or 2 hours ఒకవేళ ఉన్నా కూడా మరీ ఎక్కువ టైం ఉండేవాడు కాదు. ఆ టైంలో అయితే ఇంకా నన్ను లేపకుండా అమ్మ అయితే కొంచెంసేపు ఇలా చేతిలో పెట్టుకొని అరచేతిలో ఇలా ఊపుతూ అయితే పడుకునేది. ఎందుకంటే చాలా వెయిట్ తక్కువ ఉన్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళం. అండ్ తర్వాత అయితే ఆల్మోస్ట్ అక్కడ నేను పెద్ద కష్టపడలేదు. అండ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కూడా పెద్దగా కష్టపడలేదు. ఏదన్నా వాడికి హెల్త్ బాగోపోతేనే ఏడ్చేవాడు, లేకుంటే మాత్రం 5 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత నుండి నైట్ టైం మెలుకొని ఉంటాం, నైట్ టైం ఆడవటం అయితే నాకైతే పెద్దగా తెలియదు అనమాట. సో అందరి మదర్స్తో పోలిస్తే నేను పడే కష్టాలు కానీ ఏ అయినా కూడా అంత ఎక్కువైతే ఏం కాదు మా పిల్లలతో. సో మా పిల్లలైతే నాకైతే కొంచెం బద్ధకం ఎక్కువే. సో నా బద్ధకానికి తగ్గట్టు మా పిల్లలు కూడా సపోర్టివ్గా లాగా, ఎందుకంటే నేను సపోర్టివ్ అని ఎందుకంటున్నానంటే వాళ్ళు కూడా నన్ను పెద్దగా ఇసికించకుండా ఇప్పుడు కొంచెం గొడవ చేసినా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో పడుకుంటారు, మిడ్ నైట్ వరకు అయితే ఉండరు అనమాట. ఏంటి ఇదిగో ఇదిగో ఇదిగో. సో నేనైతే ఇప్పుడే కదా 10:15 అయింది. మా బాబు పాప ఇద్దరు కూడా ఇంకా పడుకోలేదు అని అయితే చెప్పాను కదా. సో ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది.
సో ఇంకా విక్రమ్ అయితే నిద్రపోయాడు. సో విక్రమ్ చాలా ఈజీగా పడుకుంటాడు, పెద్దగా ఇసికించరు పడుకోవడానికి కూడా. కొంతమంది పిల్లలు అయితే చాలా వరకు ఏడ్చి గొడవ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా ఏడ్చి ఏడ్చి ఎత్తుకొని తిప్పి అలా అయితే పడుకుంటారు. సో అలా అయితే అలవాటు లేదనమాట. సో ఆడుతూ ఆడుతూ వచ్చేసి ఇలాగా నిద్ర అయితే పోయాడు. అండ్ ఇంకా పాప కూడా నిద్రకు వచ్చేసింది. సో ఇంకా ధరణిని కూడా పడుకోబెట్టేస్తాను. సో వీళ్ళు పడుకునే వరకే పడుకోలేదు అని, పడుకున్న తర్వాత నాకైతే అంత త్వరగా అయితే నిద్ర ఏం రాదు. ఇంకా మొబైల్ చూసుకుంటూ అలా అలా రీల్స్ చూసుకుంటూ అలా నిద్రపోతాను. నేను కూడా ఏంటంటే విక్రమ్కి నాదే వచ్చిందేమో అనుకుంటాను ఏది చూసినా కూడా. కొన్ని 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 విషయాల్లో కూడా ఫాస్ట్గా స్పీడ్గా యాక్టివ్గా అయితే టక్కున మాట్లాడేస్తాడు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మాత్రం అది మంచి బుద్ధే, త్వరగా మాట్లాడుతున్నాడు, త్వరగా సమాధానం చెప్తున్నాడు అని అంటారు. అండ్ పెద్ద అయిన తర్వాత అలా మాట్లాడితే ఏంటంటే అంత ఎక్కువ మాట్లాడకూడదు, కొంచెం తక్కువ మాట్లాడు, అలా ఎక్కువగా మాట్లాడొద్దు అని అయితే అంటారు ఎవరైనా సరే. సో ఇప్పుడు నేను చిన్నప్పుడు విక్రమ్ని ఇప్పుడు ఫాస్ట్గా మాట్లాడుతుంటే టక్కున సమాధానం చెప్తాడు, మంచోడు అని ఎలా అయితే అంటున్నామో, సో నన్ను కూడా చిన్నప్పుడు అలానే అనేవాళ్ళు. ఇప్పుడు అదే త్వరగా రియాక్ట్ అయిపోయి సమాధానం చెప్తుంటే ఇంత స్పీడ్ ఉండకూడదు అని అప్పుడు అన్న వాళ్ళే ఇప్పుడు కూడా అంటారనమాట. సో ఇంకా ధరణి కూడా అయితే నిద్రపోయింది. సో ఇంక ఇదన్నమాట నైట్ మా పిల్లలతో నింబడే కష్టాలు. అందరితో పోలిస్తే ఇవి అయితే పెద్ద కష్టాలేం కాదు. కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను వచ్చేసి ఫీడింగ్ మదర్ని కదా, సో నెక్స్ట్ వీడియోస్లో ఇంకా నేనైతే ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి ఏ ఫుడ్ తింటే మంచిది అనేది, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ లేదా డిన్నర్లో కానీ ఏం ఫుడ్ తీసుకుంటే మిల్క్ బాగా పడతాయి, లేదంటే ఇంకా మనం కూడా హెల్తీగా ఉంటాం, ఫీడింగ్ ఇచ్చే మదర్స్ కూడా ఏ ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఉంటారు అనేది అయితే నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఎందుకు ఇన్ని రోజులు షేర్ చేయలేదు అంటే నాకు ఇద్దరు పిల్లలతో అంత టైం కూడా కుదరలేదు. అండ్ ఏంటంటే పర్టికులర్గా వీడియో తీసి మరీ చూపించాలి, వీడియో తీస్తున్నాము అంటే జస్ట్ అలా చెప్పి వదిలేయడం కాదు. సో అందుకని చెప్పేసి పర్టికులర్గా తీసి చూపిస్తే ఫీడింగ్ మదర్స్కి ఎవరికైనా ఉపయోగపడేలా ఉంటుంది. పై పైన జస్ట్ అలా చూపిస్తే మనం చూపించింది మనం చెప్పేదన్నా కంటికి క్లారిటీగా కనిపించేలా ఉండాలి కదా వీడియో. సో అందుకని చెప్పేసి నేనైతే కొంచెం టైం అయితే తీసుకున్నాను.